హల్లెలూయా. వాక్యం శ్రద్ధగా విందాము. అక్కడ ఏమండి, రెండు సంవత్సరాల లోపు పిల్లలందరూ చనిపోయారు. అక్కడ మగబిడ్డలు చనిపోయారు. దేవుని కార్యం జరగబోయేటప్పుడు ఇక్కడ కూడా మగబిడ్డలు చంపబడ్డారండి. ఎందును బట్టి అయ్యా జరుగుతుందంటే దేవుడి మహా సంకల్పము జరగనీయకుండా చేయాలి. ఏమండి, రక్షకుడు పుట్టనీయకుండా చేయాలి, రక్షకుడిని అంతము చేయాలి అని ఈ సాతాను కుయుక్తి పన్నాడు. అయినప్పటికీ ఆగిందా? ఆపగలిగాడా సాతాను? ఆపలేకపోయాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దినాన మనము సాతాను వేసే ఉచ్చులలో పడిపోయి, సాతాను వేసే ఆ మోసపు వలల్లో పడిపోయి దేవుడు పుట్టాడని పండగలలో నిమగ్నమైపోతున్నాము. కానీ దేవుడు మన కొరకు ప్రాణాన్ని అర్పించడానికి వచ్చాడు, మనల్ని రక్షించడానికి వచ్చాడు, ఆయన రక్షణకర్తగా నిలిచి ఉన్నాడని మాత్రం మర్చిపోతున్నాం. ఈ దినాల యందు ఏమండి, తప్పుగా అనుకోమాకండి, బాప్టిజం తీసుకోండి బాబు, రక్షణ పొందండి బాబు అని చెప్తే ఏదో మర్డర్ చేయమన్నట్టు ఫీల్ అయిపోతున్నారండి చాలామంది. అమ్మా ఎందుకమ్మా అసలు బాప్టిజం తీసుకుంటేనే అసలు ఆశీర్వాదం అమ్మా. నేడో రేపో దేవుని రాకడొచ్చింది, మనం బాప్టిజం తీసుకోలేదనుకో ఎక్కడికి వెళ్తాం? డైరెక్ట్ నరకానికి టిక్కెట్ కొట్టించుకొని వెళ్తామే. లేదు రక్షణ పొందాము, మనకు ఒక తీర్పు ఉంటుంది. ఏమండి, వెయిటింగ్ హాల్లో రైలు వచ్చేంత వరకు మనం ఎలా అయితే ఎదురు చూస్తామో అలాగే దేవుని తీర్పు వచ్చేంత వరకు వెయిటింగ్ హాల్లో మనం నిలిచి ఉంటాం. ఎక్కడయ్యా వెయిటింగ్ హాల్ అంటే పరదైసులో. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకుముందు భూమి కింద ఉండేది పరదైసు, ఇప్పుడు దేవుడు తనతో పాటు పరిశుద్ధులందరినీ తీసుకెళ్ళి అక్కడ విశ్రాంతి స్థలములో ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ తాను వేసిన ఎత్తుగడ ఏమాత్రం కూడా ఫలించలేదండి.
హల్లెలూయా.
ఏమండి, పంతొమ్మిదో వచనం ఒకసారి చదువుకుందామమ్మా.
హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నువ్వు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశంకి వెళ్ళుము ఎల్లుము.
ఏ రోజు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలీల దేశమునకు వెళ్ళుము. హల్లెలూయా. అక్కడ జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది.
హల్లెలూయా.
ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది మరణించారండి. రక్షకుడు మాత్రం మరణించకుండా దేవుడు అతన్ని కాపాడాడు. ఇది నాన్న కూడా ఆపద వచ్చింది, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ మనం నశించిపోకుండా యేసుక్రీస్తు ప్రాణం ఇచ్చాడు గనక, యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి కాపాడాడు గనక మనలను ఆపద్దినాల మందు కాపాడుతాడండి. హల్లెలూయా. అదే నువ్వు దేవుని దగ్గరికి రాకపోతే, రక్షణ అనే అనుభవంలోనికి రాకపోతే నలుగురితో పాటు మనం కూడా నశించిపోతామండి.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నానంటే, అక్కడ ఆయన నాలుగు వందల సంవత్సరాలు ప్రయాసపడి ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు అంత ప్రయాసపడి శాపములోను పాపములోను మగ్గిపోతున్న ప్రజలను విడిపించడానికి తన స్వరక్తాన్ని ఇచ్చాడండి. హల్లెలూయా. ఒక దేశంలో Passion of the Christ cinema చూసారా? ఏమండి, చూడలేదా? బా, ప్యాషన్ ఆఫ్ the Christ చూడలేదండి, మీ బతుకులు వేస్టే. తప్పు తప్పుగా అనుకోమాకండి. ఎందుకంటే ఆ సినిమా ఒక ప్రభంజనం సృష్టించిందండి. ఆ సినిమా ఎంతోమంది జీవితాలను మార్చేసింది. అందులో యేసుక్రీస్తు సిలువ మరణం గురించే ఉంటుంది, ఇంకేముండదు. ఏమండి, పుట్టినరోజు సందర్భంలో సిలువ మరణం గురించి చెప్తున్నారేంటి అని అంటారా? అసలు అక్కడే ఉందండి ట్విస్ట్. దేవుడు వచ్చిన పనిని దానిని లక్ష్య పెట్టాలి కానీ పుట్టాడని ఇంకేదో ఇంకేదో చేసుకోవడం కాదు. కానీ ఏమండి, ఆయన శ్రమ పడ్డాడు. ఆయన బయోగ్రఫీ సినిమా తీశారు. సినిమా తీసినప్పుడు ఏమండి, కొన్ని ప్రాంతాల్లో ముస్లిం దేశాల్లో ఆ సినిమాని బ్యాన్ చేశారండి. ఎందుకని? దాంట్లో ఏదో బూతులు ఉన్నాయని కాదు, ఏమండి, దాంట్లో ఏదో ఇంకోటి ఇంకోటి ఉందని కాదు. సెన్సార్ సర్టిఫికెట్లు ఇచ్చిన సినిమా అసలే కాదండి అది. హల్లెలూయా. ఆయన రక్తము సిక్తమై ఏమండి, చెమట గ్రంథుల్లోంచి రక్తాలు కారుతుంటే చూడలేని వారు కొంతమంది. ఆ సినిమా తీస్తే అయిపోతావురా అని ఎంతోమంది చెప్పినా వినకుండా ఆ సినిమాను పూర్తి చేసిన డైరెక్టరు ఏమండి, తన జీవితంలో ఒక సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఆయన సినిమాలు తల్లేమో మంచి ప్రార్థనా పరురాలు, మెల్ గిబ్సన్ ఆయన పేరు, డైరెక్టర్. ఎన్నో ఎన్నో మంచి మంచి సినిమాలు తీశాడు. ఏ సినిమా తీస్తున్నా బాగా ఆడుతూ ఉంది. ఏమండి, ఆడుతూ ఉంటే తల్లి అంటుంది, అయ్యా మనం ప్రార్థనా పరులం రా, మనకు సినిమాలు వద్దురా, అయ్యా బాబు మీ నాన్న ఎంతో కొంత సంపాదించాడు చాలురా వద్దురా అంటే, ఈ మెల్ గిబ్సన్ అనే వ్యక్తి ఏమండి వినలా, వినకుండా సినిమాలు తీసి ఫస్ట్లో బాగానే ఆడిని అపోకొలెప్టో అనే ఒక సినిమా ఉంటుంది, అది అసలు ఎన్నో అవార్డులు వచ్చినాయి ఆ సినిమాకి. ఏమండి, అలాంటి గొప్ప గొప్ప సినిమాలు తీసిన ఈ మెల్ గిబ్సన్ అనే వ్యక్తి తన జీవితంలో ఏమండి ఫస్ట్ బాగానే ఉన్న కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దిగజారిపోయాడు. ఏ సినిమా తీసినా నష్టాలు వస్తున్నాయి, ఏది తీసినా అప్పులోళ్ళు ఏమండి వడ్డీలు కడతా సరిపోతున్నాయి. సినిమా అంటే ఒక్కడే తీయలేడండి, అది మహా బడ్జెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వడ్డీలు తెచ్చుకుంటారు. ఆ సినిమా పూర్తయి రిలీజ్ అయిన తర్వాత వడ్డీలు కడతాకి సినిమా ఆడకపోతే దివాలాది చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. హల్లెలూయా.
ఏదో డైరెక్టర్ అంటే కోటాను కోట్లు వెనకేసేసుకుంటారు అనుకుంటారు, కానీ అన్ని సినిమాలు ఆడవు, అన్ని సినిమాలకి డబ్బులు రావు, ఎన్నో నష్టాలు వస్తాయి. అలా నష్టాలు వచ్చి తన జీవితంలో మొత్తం కోల్పోయాడు మెల్ గిబ్సన్ అనే వ్యక్తి. కోల్పోయి ఒక హోటల్లో కూర్చొని విషం బాటిల్ తెచ్చుకొని ఏమండి ఆ విషం తాగి చనిపోదాం అనుకున్నాడు. తల్లి చెప్తానే ఉంది, వద్దయ్యా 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 అని. సరే అని చెప్పి ఈ వ్యక్తి ఏం చేశాడంటే, సరే కాసేపు ఒక అరగంట తర్వాత చనిపోదామని అలా కునికేశాడు. కునికేస్తే ఆయన పెట్టుకున్న టైం అయిపోయింది. ఆయన పెట్టుకున్న టైం అయిపోతే సరే అని చెప్పి లేచాడు. లేచి ఏంటి నాకు మెలకువ రాలేదు, ఎంతగా నిద్రపోయానని సరే అని చెప్పి ఒక డ్రాయర్ బల్లా ఉంటే దాని కింద అది తీసాడు. తీస్తే అందులో బైబిల్ గ్రంథం ఉందండి. హల్లెలూయా. అందులో బైబిల్ గ్రంథం ఉంటే ఆయన ఎంత ఏమండి శ్రమ పడ్డాడు, ఎంత కష్టపడ్డాడు అని ఆ పేజీలు మాత్రం చదివాడు.
హల్లెలూయా.
ఎవరు ఈ వ్యక్తి అంటే ఈ తల్లి ఆరాధిస్తున్న వ్యక్తి, ఈ నజరేయుడని యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు మరణించాడు, నిన్ను రక్షించటానికే ఆయన బలైపోయాడని ఆ మాటలు చదువుతూ ఉంటే ఆయన కళ్ళమిటి నీళ్లు కారిపోతా ఉన్నాయండి. హల్లెలూయా. ఆయన కళ్ళం నీళ్లు కారిపోతున్నాయి.
హల్లెలూయా.
ఆ బైబిల్ అంతా చదివాడు. నా తల్లి ఎన్నోసార్లు నాకు బైబిల్ గ్రంథం ఇస్తున్నా, నేను ఎందుకు చదవలేకపోయానని ఆ బైబిల్ మాటలు చదువుతూ ఉంటే కళ్ళం నీళ్లు కారుతా ఉన్నాయి. ఆయన చదువుతూ చదువుతూ చనిపోవాలి అని అనుకున్న ఏమండి ఆ ఉద్దేశాన్ని ప్రక్కన పెట్టేసి బైబిల్ గ్రంథం చదవటం మొదలుపెట్టాడు. ఏమండి ఇంకా చనిపోకూడదు, యేసుక్రీస్తు నా కొరకు సిలువలో మరణించాడు, నా కొరకే వెల చెల్లించేశాడు, పాపము నుంచి శిక్ష నా మీద పడకుండా తప్పించేశాడు, ఇంకా నేనెందుకు చనిపోవాలని. అయితే అన్నిసార్లు సినిమాలు తీసి ఫెయిల్ అయ్యాను కదా, ఈ ఫ్యాషన్ ఆఫ్ the Christ అని ఒక్క సినిమా తీసి ఏమండి ఇక మానేద్దాం నా జీవితంలో లాస్ట్ సినిమా అని చెప్పి fashion of the Christ cinema తీశాడండి ఆయన. ఈయన హీరో కూడా జిమ్ క్యావిజల్ అనే వ్యక్తి కూడా ఆ సినిమా ద్వారానే మారాడు. ఆ సినిమా ద్వారా ఎప్పుడైతే ఆ సినిమా తీశాడో ఈ వ్యక్తి సినిమాలు చేయడం కూడా మానేసి దేవుని సేవకుడయ్యాడు. హల్లెలూయా. అయితే ఆ సినిమా కొన్ని దేశాల్లో బ్యాన్ చేశారని చెప్పే కదా.
హల్లెలూయా.
ఆ బ్యాన్ చేసిన దేశాల్లో కొంతమంది ఏమండి ఆ సినిమాని చూశారు ముస్లిం సహోదరులు. చూసి దుబాయ్ అవన్నీ ఉంటాయి, అరేబియా దేశాలు ఉంటాయి కదా, అరబ్ దేశాలు. ఆ దేశాల్లో బ్యాన్ చేస్తే ఎందుకు అసలు ఈ సినిమా బ్యాన్ చేశారు, ఏమైందని ఆ వ్యక్తి ఆ సినిమా చూశాడండి. చూస్తే నవ్వుతున్నాడు. ఏమండి నవ్వుతున్నాడు ఆ సినిమా చూసి. ఏమండి అంతగా కొడతా ఉంటే, అంతగా బాధపడతా ఉంటే, అంతగా రక్తం చిందిస్తూ ఉంటే ఏమండి నాకంటే చాలా వాళ్ళు ఈ పంత దుమ్మి దున్ని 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 పాడైపోతే ఒక్క శరీరంలో ఒక్క రక్తపు బొట్టు కూడా లేకపోతే యేసయ్య రక్షకుడు అంట, అదంట ఇదంట అని నవ్వుకొని, రే ఎవర్రా బ్యాన్ చేసింది ఈ సినిమా, కనీసం నా ప్రజలు నవ్వుకుంటారు ఇది చూసి అని ఏమండి సైకోలాగా అతను ఏమంటే యేసుక్రీస్తు శ్రమను చూసి నవ్వుకున్నాడండి ఆ వ్యక్తి. సరే అని చెప్పి ఇక్కడ కూడా బ్యాన్ చేశారు కదా, సరే నేను రిలీజ్ చేస్తా అని చెప్పి అతను పెద్ద అధికారి, అధికారి అయినప్పటికీ సరే అని చెప్పి ఆ సినిమాని అరబ్ దేశాల్లో రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే కానీ మనోడికి తెలియదు అందులో ఉన్న ప్రేమ, అందులో ఉన్న అనురాగం. ఆ దేశాల్లో రిలీజ్ చేస్తే అనేక మంది ఆ సినిమా చూసండి మారిపోయారండి. మారిపోయి యేసుక్రీస్తులోనికి వచ్చారు. బైబిల్లో లేని ఆ దేశంలో బైబిల్ గ్రంథాలు చాటుమాటుగా రప్పించుకొని, చాటుమాటుగా తెచ్చుకొని, చదువుకొని క్రిస్టియన్స్గా మార్చబడ్డారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున మనకు బైబిల్ ఉంది, ఈ రోజున మనకు దేవుని వాక్యం ఉంది, దేవుని సేవకులు ఉన్నారు, అన్నీ ఉన్నా కానీ మనం మాత్రం మారమండి. వాళ్ళు ఒక్క సినిమా చూసి మారారండి, ప్యాషన్ ఆఫ్ the Christ. అనేక దేశాలు ప్రజలను కదిలించేసింది ఆ సినిమా. ఏమండి, మన ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, అన్ని దేశాల్లో రిలీజ్ అయిన సినిమా కోటాను కోట్లు ఆయనకు వచ్చేసే. కానీ ఆయన మాత్రము యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని బిడ్డగా మార్చబడ్డాడు. మనం సంవత్సరాల తరబడిగా భక్తి చేస్తున్నా, సంవత్సరాల తరబడి యేసుక్రీస్తుని తెలిసి తెలుసుకుంటున్నా మనం మాత్రం మారట్లేదు. మన హృదయాలు మాత్రం అలాగే నిలిచిపోతున్నాయండి. హల్లెలూయా. ఒక సినిమా చూసి ముస్లిం సహోదరులు ఎంతో మంది ప్రభావితం అయ్యారు.
హల్లెలూయా.
చాటుమాటుగా బైబిల్ గ్రంథాన్ని ఈ సినిమాలోనే ఎంతుంటే ఈ యేసుక్రీస్తు ప్రేమ ఇంకెంత ఉంటుందని బైబిల్ గ్రంథాలు తెప్పించుకొని చాటుమాటుగా ఆ ప ఆ దేశాల్లో బైబిల్ గ్రంథం పట్టుకొని కనపడితే కాల్చి పడేస్తారు.
అవును.
ఏమండి, పొరపాటున ఆ దేశంలో అడుగుపెట్టినప్పుడు బైబిల్ గ్రంథం నీ చేతిలో ఉందా, నిన్ను తీసుకెళ్ళి జైల్లో పడేసేస్తారు. ఏమండి, అలాంటి ప్రాంతాల్లో, అలాంటి దేశాల్లో బైబిల్ లేక, దేవుని సువార్త లేక ఆత్మలు నశించిపోతూ ఉంటే, మనము దేవుని సువార్తను విని కూడా అంగీకరించకుండా, దేవుని ప్రేమను తెలుసుకోకుండా, ఆయన ఎందుకు వచ్చాడో దాని గురించి ఆలోచన చేయకుండా ఈ దినాన మాత్రం మనము సంబరాల్లో మునిగిపోతున్నాం. హల్లెలూయా. సంబరాలు చేసుకోవడం తప్పని నేను అన్నో, సంతోషించడం తప్పని నేను అన్నో, కానీ ఆయన వచ్చిన రాకడ ఎందుకు వచ్చాడు?
హల్లెలూయా.
నిన్ను నన్ను రక్షించి, నీకు నాకు రక్షణనిచ్చి ఆయన చేసిన ఏమండి ఆ త్యాగానికి ఒక విలువ ఉండాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విలువ లేకుండా చిన్నవారు లేరు, పెద్దవారు లేరు, ముసలోళ్ళు లేరు, మోతకోళ్ళు లేరు, ఎవరు పడితే వాళ్ళు డ్యాన్సులు ఎరగొట్టేస్తున్నారు బాబోయ్. మామూలు కొడతలు ఎరగొట్టేస్తున్నారు డ్యాన్సులు. ఏమంటే నీ డ్యాన్స్ చూడటానికి ఆయన రాడు.
ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు దేవుడు, నీకంటే బాగా చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు సినిమాల్లో. ఏమండి, నీవు అనకూడదు కానీ దేవునికి ఉయ్యాల తట్టు చేసి ఉయ్యాలు వేసి ఊపుతామని దేవుడు రాలేదు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి అమ్మా. మీరు కూడా నాలాగా శ్రమ పడండి అమ్మా, మీరు కూడా నాలాగే కష్టపడండి అమ్మా. శరీరం అందు మీరు సుఖాన్ని కోరుకొనక నేను కష్టపడ్డాను, నేను శ్రమ పడ్డాను, అందుకనే నేను రెండు మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదువుకుందాం.
ఎంత?
మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరు అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక మీరును అట్టు మనస్సు ఆయుధముగా ధరించుకొనుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమ పడితే ఏమొస్తుందండి? శ్రమ పడితే ఏమొస్తుంది? హల్లెలూయా. శరీరానుసారంగా మాట్లాడుతున్నా. శ్రమ పడితే చెమట వస్తుంది, శ్రమ పడితే కొవ్వు కరిగిపోద్ది, శ్రమ పడితే మనలో ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా, కొవ్వు ఇదంతా కరిగిపోద్ది. ఇది భౌతికంగా చెప్తున్నా. మనము శ్రమ పడితే, క్రీస్తునందు శ్రమ పడితే దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. హల్లెలూయా. ఒక్కసారమ్మా ముప్పై ఒకటో వచనం, మూడు ముప్పై ఒకటి అదే పైన
అర్థం కాలేదు.
మొదటి పేతురు పత్రిక
ఉమ్.
మూడు ఇరవై ఒకటి అండి.
ఇరవై ఒకటి చదువమ్మా.
అయితే శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలంగా
అమ్మా మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఆ. ఉమ్.
అనగా దానికి బాప్తిసం అప్పుడు రక్షించుతున్నది.
దానికి సాదృశ్యమైన బాప్టిజం ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
అదేదనగా శరీర మాలిన్యం
అదేదనగా శరీర మాలిన్యం తీసివేయుట కాదు, ఆ పునరుద్ధాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి
యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి
ప్రత్యుత్తరమే.
ప్రత్యుత్తరమే.
ప్రత్యుత్తరమే. ఆ కింద వచనం మరల
ఆయన పరలోకములకెళ్ళి
ఆయన
ఇది ఇది మెయిన్ వచనం చదవండి.
ఆయన పరలోకముకెళ్ళి
ఆయన పరలోకములకు
ఆయన పరలోకమునకు వెళ్ళి
దూతల మీదను
దూతల మీద
దోతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున
అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందిన వాడై దేవుడు కుడి పార్శ్వమున ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడు.
ఉన్నాడు. హల్లెలూయా. శ్రమ పడితే ఏమొచ్చింది?
ఇక్కడ శ్రమ పడ్డాడు, ఇక్కడ రక్తాన్ని చిందించాడు, ఇక్కడ మరణించాడు, పునరుద్ధానుడై శక్తిమంతుడయ్యాడు. హల్లెలూయా. ఆయన ఆకాశానికి వెళ్ళి పరలోకానికి వెళ్ళి దేవదూతల మీద అధికారాన్ని పొందుకున్నాడు. అధికారాల మీద, ఏమంటే అధికారుల మీద అధికారాన్ని పొందుకున్నాడు. అక్కడ శక్తుల మీద, ఏం శక్తులు? దెయ్యపు శక్తులు, చేతబడి శక్తులు, ఈ లోకంలో ఏ శక్తులు అయితే ఉన్నాయో వాటన్నిటి మీద అధికారాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. అధికారము పొందిన వాడై దేవుని కుడిపార్శ్వ.